సిరాల ప్రాజెక్టు ద్వారా 600 ఎకరాలకు సాగునీరు అందించడమే లక్ష్యంగా ముందుకు సాగుతామని MLA పవార్ రామారావు పటేల్ అన్నారు. శుక్రవారం సిరాల ప్రాజెక్టు కాలువ ద్వారా రబీ పంటకు సాగునీటిని విడుదల చేసిన సందర్భంగా ఆయన మాట్లాడారు. భారీ వర్షాలకు గత 2 సంవత్సరాల క్రితం ప్రాజెక్టు కట్ట తెగిపోతే ప్రభుత్వం ఒప్పించి, రిపీట్, ప్రభుత్వాన్ని ఒప్పించి ప్రాజెక్టు పునర్నిర్మించడానికి 12 కోట్ల రూపాయలు నిధులు వెచ్చించి పూర్తి చేయడం జరిగిందన్నారు. నిధులు మంజూరు చేసిన సాగునీటి శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు చెప్పారు. నిధులు మంజూరైన ఏడాది కాలంలోనే కాంట్రాక్టర్ పనులు పూర్తి చేయడాన్ని ఆయన అభినందించారు. నియోజకవర్గంలో రైతాంగానికి సాగునీరు అందించడమే ధ్యేయంగా ముందుకు సాగుతున్నామని, ఈ క్రమంలో చెరువుల నిర్మాణానికి, లిఫ్టుల పునఃప్రారంభానికి కోట్లాది రూపాయల నిధులు వెచ్చించడం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఇరిగేషన్ ఈఈ అనిల్ కుమార్, సిరాల, ఇలేగాము, దేగాం గ్రామ సర్పంచ్లు కదం సునంద, సిరం రాజమణి శ్రీనివాసు, సిరాము సుష్మరెడ్డి, <coughs> రిపీట్, సిరాం సుష్మరెడ్డి, చింతల్ బోరి సర్పంచ్ పండిత్రావు పటేలు, మాజీ ఎంపీపీ రజక్, సీనియర్ నాయకులు సొలంకి భీమరావు, నాయకులు కమ్లే సుభాష్, చంద్రకాంత్ పటేలు, బాలాజీ పటేలు, వెంకట్రావు పటేలు, ఉప సర్పంచులు శివాజీ, శ్రీనివాస్, గ్రామ పెద్దలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వాటర్ వదులుతున్నాం కాబట్టి గౌరవ శాసనసభ్యులు రామారావు పటేల్ గారి చేత నీటి విడుదల చేసుకున్నాం. 600 ఎకరాల వరకు ఆయకట్టుకి వాటర్ ఇస్తాము. రైతులందరూ నీటిని జాగ్రత్తగా వృధా చేయకుండా వాడుకోవాలని కోరుకుంటున్నాం. Thank you.
మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ.
జై శ్రీరామ్.
భస్మం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్మోక్షీయమామృతాత్. గంధం గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం కుంకుమం కుంకుమం కాంచనం.
2022-23 వర్షాలకు డ్యామేజ్ అయిన చెరువు ఈరోజు పూర్తిగా చేసి రైతాంగానికి దాదాపు 600 ఎకరాలు సిరాల, ఈలేగాం, మచ్కల్, దాని తర్వాత దేగాం విలేజ్కు శుభవార్త అందిస్తున్నాను. ఎన్ని కష్టాలైనా కూడా దీనికి డిజైనింగ్ అనుకోండి, శాంక్షన్, ఫైనాన్స్ క్లియరెన్స్ అనుకోండి, ప్రభుత్వంలో డబ్బులు లేకున్నా కూడా శాంక్షన్ చేసుకున్నాడు. గౌరవ ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా రైతాంగానికి ఆదుకున్న దానికి మీకు మా సిరాల, వీలేగాం, మన దేగాం ప్రజలు ఎప్పుడు కూడా మరవరు.
ఎందుకంటే ఈ చెరువు కాదని అందరు అనుకున్నారు, కానీ కష్టపడి దాదాపు 12,000 కరోడ్తోని చేసిన ప్రాజెక్టు మన.